అందరికీ నమస్కారం అండి. శ్రీ లలితా రహస్య సహస్రనామంలోని మంత్రాలకు అర్థాలు తెలుసుకుంటున్నాము. ఈరోజు రెండవ రోజు సరస్వతి ప్రార్థన చేసుకుందాము. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతి ప్రార్థనలోని ఈ శ్లోకం విద్యార్థులు, జ్ఞానాన్వేషకులు నిత్యం పఠించే మంత్రం. దీని వెనుక ఉన్న గంభీరమైన అర్థాలను పరిశీలిద్దాం. ఒకటి, ఆధ్యాత్మిక కోణం. ఆధ్యాత్మికంగా సరస్వతి అంటే కేవలం పుస్తకాల దేవత కాదు, ఆమె వాక్కు మరియు చైతన్యం. సరస్వతి, సరస్ అంటే ప్రవాహం, నిరంతరం ప్రవహించే జ్ఞానమే సరస్వతి. ఆమె తెల్లని వస్త్రాలు ధరించడం నిర్మలత్వానికి, పద్మంపై కూర్చోవడం లౌకిక బురద అంటే ప్రాపంచికమైన విషయాలు అంటని పరమాత్మ జ్ఞానానికి సంకేతం. కామరూపిణి, ఇక్కడ కామ అంటే కోరికలు కాదు, సంకల్పం. మనకు కావాల్సిన రూపాన్ని అంటే జ్ఞానాన్ని ఇచ్చే శక్తి ఆమె. వరదే, కోరిన విద్యను వరంగా ఇచ్చే తల్లి. రెండు, వైజ్ఞానిక కోణంలో తెలుసుకుందాము. సరస్వతీదేవి రూపము మరియు ఈ శ్లోకములోని పదాలు ఒక మేధావికి ఉండాల్సిన లక్షణాలను శాస్త్రీయంగా వివరిస్తాయి. వీణ అంటే సంగీతం మరియు గణితం. వీణలోని తీగలు క్రమశిక్షణతో కూడిన కంపనాలను సృష్టిస్తాయి. ఇది శబ్ద తరంగాల శాస్త్రం మరియు మనస్సులోని ఆలోచనల లయను సూచిస్తుంది. పుస్తకం, ఇది సిద్ధాంత జ్ఞానానికి సంకేతం, అంటే మేధస్సుకు సంబంధించిన అవగాహన. అక్షమాల అంటే జపమాల, ఇది ఏకాగ్రత మరియు నిరంతర సాధనకు సంకేతం. హంస అంటే విచక్షణా జ్ఞానం. హంస పాలను నీటిని వేరు చేసినట్లే విద్యార్థి కూడా పనికి వచ్చే జ్ఞానాన్ని, పనికిరాని సమాచారాన్ని వేరు చేయగలగాలి. మూడు, శాస్త్రీయ కోణంలో తెలుసుకుందాం. మెదడు పనితీరు మరియు నేర్చుకునే ప్రక్రియ పరంగా ఈ శ్లోకాన్ని ఇలా చూడవచ్చు. ధ్వని తరంగాలు. సరస్వతి అనే బీజాక్షరాలు ఉచ్చారణ మెదడులోని హిప్పోక్యాంపస్ను ఉత్తేజితపరుస్తుందని, అంటే అది జ్ఞాపక శక్తి కేంద్రం అన్నమాట మెదడులో కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి.
న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ విద్యారంభం కరిష్యామి అంటే నేను విద్యను ప్రారంభిస్తున్నాను అని పలకడం ద్వారా మన ఉపచేతన మనస్సుకు అంటే సబ్కాన్షియస్ మైండ్కు ఒక స్పష్టమైన సంకల్పాన్ని ఇస్తున్నాం. ఇది నేర్చుకోవడానికి మెదడును సిద్ధం చేస్తుంది. క్రియేటివిటీ వైజ్ఞానికంగా సరస్వతీ తత్వం మెదడులోని ఎడమ భాగం అంటే తర్కం మరియు కుడి భాగము సృజనాత్మకతల మధ్య సమన్వయాన్ని సూచిస్తుంది. తర్కం అంటే పుస్తకం మరియు కళ అంటే వీణ రెండూ ఉన్నప్పుడే సంపూర్ణ వికాసం కలుగుతుంది. సారాంశం: ఈ శ్లోకం పఠించడం అంటే కేవలం దేవుడిని అడగడం కాదు. నేను క్రమశిక్షణతో, విచక్షణతో, ఏకాగ్రతతో నా చదువును ప్రారంభిస్తున్నాను అని, అది నాకు సత్ఫలితాలను ఇవ్వాలి అని మనల్ని మనం మానసికంగా సిద్ధం చేసుకోవడం. చూడండి మాస్టర్స్, ఇక్కడ మన ఋషులు ఎంత జ్ఞానంతో ఈ సరస్వతి మంత్రం మనం పిల్లలకు నేర్పించాలని చెబుతున్నారు కదా. దీనికి సంబంధించిన మెదడుకు సంబంధించిన ఫోటో కూడా ఒకటి నేను ఇస్తున్నాను. ఆ మెదడుది ఎడమ భాగం, కుడి భాగం, దానిలో క్లియర్గా ఏమి జరుగుతాయి అనేది ఆ పిక్చర్లో ఉన్నది. Thank you masters. Om Shanti Shanti Shanti. Thank you. రేపు మరికొంత భాగాన్ని తెలుసుకుందాం. Thank you.